అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది కాటన్ సీడ్స్, అంటే పత్తి విత్తనాలు. చూడండి, అజీత్ 155 BG 2. ఇప్పుడు ఇక్కడ చూడండి, premium cotton hybrid seeds with Bollgard 2 technology. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి 475 గ్రాములు. ఇక్కడ గమనించండి బాగా, 475 గ్రాములు. అలాగే రేట్ వచ్చేసి 864 రూపాయలు. ఇప్పుడు 864 రూపాయలు ఉంటే 850 రూపాయలకైతే ఇచ్చారు. చూడండి, 7 ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పసుపు పంట పండించాం. పసుపు పంట పండించిన తర్వాత ఇప్పుడు పత్తి విత్తనాలు అయితే, పత్తి పంట అయితే పండిస్తున్నాము. పత్తి పంట కాకుండా వేరుశనగ పంట కూడా పండించుకోవచ్చు. మేమైతే పత్తి పంటనే పండించుకుంటాము. ఎందుకు అంటే వేరుశనగ అయితే ఇలాంటి భూముల్లో కొంచెము దిగుబడి అయితే తక్కువ వస్తుంది. అలాగే ఇసుక నేలలో అయితే దాంట్లో దిగుబడి అనేది బాగా వస్తుంది. వేరుశనగ అయితే శనక్కాయలు అంటారు కదా దానికి. ఇప్పుడు ఇది వచ్చేసి పత్తి విత్తనాలు. ఒక ఎకరాకు ఇవి కూడా తక్కువ అంటే 8 క్వింటాల వరకు వస్తుంది. ఎక్కువగా అనుకుంటే 12 క్వింటాల వరకు పండుతుంది. 8 నుండి 12 క్వింటాల వరకు అయితే తప్పకుండా పండుతుంది ఈ పత్తి విత్తనాలు. ఈ పత్తి విత్తనాలు ఈ అజీత్ మేము దీనికంటే ముందు కూడా చాలాసార్లు అయితే పండించాము. మాకు నమ్మకం ఉంది కాబట్టే మళ్ళీ ఇది తెప్పించుకొని నాటాము. విత్తనాలు అయితే నాటిపోయారు. ఇప్పుడే నీళ్ళు అయితే కడుతున్నాను, మీకు చూపిస్తాను ఇక్కడ. అలాగే ఇక్కడ చూడండి, నీళ్ళు అయితే వస్తున్నాయి ఈ కాలువలో నుండి. ఇప్పుడు ఈ కాలువల ద్వారా అయితే మేము పండించుకుంటాం అన్నమాట ఈ పత్తి విత్తనాలు అయితే. చూడండి, నమ్మకం ఉంది కాబట్టే తెప్పించుకొని చేస్తున్నాము. ఎవరైనా పండించుకోవాలనుకున్న వాళ్ళు కూడా తెచ్చుకొని పండించుకోండి, మంచి దిగుబడితోనే పండుతుంది. ప్రమోషన్ అని దానికోసం అయితే నేనేమి చెప్పడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఎవరికైనా రైతులకు ఉపయోగపడుతుంది అనే దానికోసమే చెప్తున్నాను. ఎక్కువగా అంటే అది వచ్చేసి 10 క్వింటాలు, 11 క్వింటాలు కూడా పండినాయి మాకు. దానికోసమే నేను చెప్తున్నాను. ధర అయితే ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో చెప్పలేము. ఇప్పుడైతే ధర 7,600 రూపాయల వరకు జరుగుతుందనేసి చెప్పారు. నేను 6,800 కూడా అమ్మాను.
6,800 కూడా అమ్మాను. అబద్ధాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకో దానికంటే ముందు ఒక సంవత్సరం ముందు లేదనుకుంటే 2 సంవత్సరాల ముందు అప్పుడు పండించినప్పుడు 10,000 రూపాయలు కూడా పోయింది క్వింటాలు. అది కూడా చెప్తున్నాను, 10,000. తర్వాత ఒక సంవత్సరం తర్వాత లేదనుకుంటే ఒకసారి రేట్లు ఉంటాయి చూడండి, గమనించండి మీరు. ఎప్పుడైతే 10,000 పోయిందో అప్పుడు కూడా పండించాము. మళ్ళీ 6,800 ఇప్పుడు కూడా, అప్పుడు మామూలుగా 7,600 అటు పోతుంటే తగ్గిపోయింది ధర. అయినా కూడా 6,800తో అయితే పలికిందన్నమాట ధర. ఇప్పుడు చూడండి, నీళ్ళు అయితే ఈ విధంగా కాలువల ద్వారా అయితే పండిస్తాము. చూడండి, పారిపోయింది. ఇప్పుడైతే తిప్పుకోవాలి. అదో అక్కడ ఉండేది చూడండి పార. అలాగే అటు సైడ్ కూడా దాంట్లో కూడా కాలువలు చేసి ఉన్నాము. దాంట్లో కూడా నీళ్ళు కడుతున్నాను. ఇప్పుడైతే కాలువలు అయితే నిండిపోయి చూడండి. ఈ విధంగా కాలువల ద్వారా అయితే పండించుకుంటూ పండిస్తాం మేము. ఓకేనా? చూస్తుండండి, మడవ తిప్పేసి మళ్ళీ మాట్లాడతాను. చూడండి, నీళ్ళు అయితే ఎక్కువగా వస్తాయన్నమాట ఇటు సైడు. దానికోసము అటు సైడ్ కూడా వెళ్ళడం కోసము ఈ విధంగా పెట్టుకున్నాము. అలాగే అక్కడ తెగిపోతాయి కాబట్టి అక్కడైతే పసుపు ఆకు ఈ విధంగా కట్టేసి పెట్టాను చూడండి. అలాగే మీకు తెలిసిన కంపెనీ మంచి సీడ్స్ విత్తనాలు అయితే, పత్తి విత్తనాలు ఒకసారి తెలిసినవి అయితే బాగా పండినవి అంటే 10 క్వింటాల కంటే కూడా ఎక్కువ 10 క్వింటాలు పండినవి అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది కూడా చూసి గమనించి ఒకవేళ నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో పండించాలి అనుకుంటే పండిస్తాను తప్పకుండా. పసుపు పంట అయితే మళ్ళీ పండిస్తాము. ఆ పంట తీసిన తర్వాత మళ్ళీ ఈ పత్తి అయితే పత్తి పంట మళ్ళీ పండిస్తాము. అక్కడ పసుపు విత్తనాలు కూడా విత్తనం కోసం కూడా పెట్టాము. తర్వాత అంటే పసుపు పంట పండించిన తర్వాత పత్తి మళ్ళీ పండిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కాలువల ద్వారా అయితే పండిస్తుంటాము. అలాగే చూడండి, ఇటు సైడ్ చూడండి, అటు సైడ్ కూడా నీళ్ళు కడుతున్నాను. చూడండి, ఈ విధంగా రెండు వైపులు సమానంగా వెళ్ళడం కోసము ఈ విధంగా కొంచెము ఇటు సైడ్ పెట్టుకున్నాను, నీళ్ళు వస్తున్నాయి చూడండి. అలాగే ఇటు సైడ్ కూడా పెట్టుకున్నాను, అటు సైడ్ అయితే పారిపోయింది. అలాగే ఇటు సైడు చూద్దాము ఎంతవరకు పారిందో. చూడండి, ఇది వచ్చేసి RNR 15048. దీనికంటే ముందు పసుపు పంట పండించాము అని చెప్పాను కదా, అది కూడా పసుపు పంట అయితే చాలా మంచి దిగుబడితో చాలా అంటే చాలా బాగా పండింది. పసుపు విత్తనం కోసం పెట్టుకున్నాము, అలాగే ఉడకపెట్టున్నాము. ఒకసారి షార్ట్ వీడియోస్లో కూడా చూడండి ఏ విధంగా ఉందో పసుపు. చూడండి, ఇటు సైడ్ కూడా ఈ విధంగా అయితే పసుపు ఆకు కట్ట కట్టేసి పెట్టుకున్నాను చూడండి. ఇంకా కొంచెం అయితే నిండలేదు, ఎందుకు అంటే కొంచెము ఎక్కువగానే నీళ్ళైతే పెట్టుకోవాలి.
విత్తనాలు అనేది కొందరైతే పైకి నాటేస్తారన్నమాట, కొందరైతే కింద నాటుతారు, కొందరైతే మధ్యలో నాటుతారు. ఈ విధంగా నీళ్ళైతే తగలాలి బాగా మొదటి తడి అయితే. మళ్ళీ తర్వాత మొలకలు వచ్చేసిన తర్వాత లైట్గా చూసుకొని కట్టుకుంటాం అన్నమాట. ఈ విధంగా చూడండి, ఇంకా కొంచెం అయితే పర్లేదు. ఇప్పుడు కట్టింటే ఈ విధంగా వచ్చింది చూడండి, నీళ్ళు కట్టింటే ఆ విధంగా తడిసింది. ఓకే అండి, చూశారు కదండి. మీకు తెలిసినవి కంపెనీ మంచి సీడ్స్ ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి కూడా తెచ్చుకొని 1 ఎకరా పండించుకొని తర్వాత అవి కూడా మంచి దిగుబడితో పండితే మళ్ళా ఆ కంపెనీ కూడా తెచ్చుకొని పండించుకుంటాను. దానికోసమే తెలియజేస్తున్నాను. అజీత్ కంపెనీ అయితే మేము చాలాసార్లు అయితే పండించాము, నమ్మకం ఉంది కాబట్టి, బాగా మంచి దిగుబడితో పండింది కాబట్టి తెలియజేస్తున్నాను. ధరల విషయంలో అయితే ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో చెప్పలేము. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ విధంగా పసుపు పంట కానీ ప్రతి ఒక్క పంట కూడా పండించాము. పసుపు, అరటి, పప్పాయ, అలాగే వేరుశనగ కానీ, వరి కానీ, చాలా పంటలు, టమాటా కానీ, మిర్చి కానీ, ఇవన్నీ చాలా రకాల పంటలు అయితే పండించాము, పండిస్తూనే ఉంటాము. ముఖ్యంగా అయితే పసుపు కానీ, వరి కానీ, పప్పాయ కానీ, అరటి కానీ ఇలాంటి పంటలు ఎక్కువగా అయితే, పత్తి ఇలాంటి పంటలు అయితే ఎక్కువగా పండిస్తున్నాము. ఈ మధ్యలో నువ్వులు ఇలాంటి పంటలు, కూరగాయలు అయితే చాలా అంటే చాలా తక్కువగా పండిస్తాము. అవి ఎప్పుడైనా పండించుకోవాలి అనుకున్నప్పుడే, లేదంటే అది కూడా పండించాము. ఓకే అండి, చూశారు కదండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.